ఇది నమస్కారం అండి, బాపనపల్లి శారీస్ బాపట్ల. ఇప్పుడు లాస్ట్ టైం మీకు డోలాలు ఇచ్చాము, ప్యూర్ డోలా ఇచ్చాము. ఇప్పుడు కూడా ప్యూర్ డోలానే, అయితే జరీ స్పెషల్ చెక్ వస్తుంది దీంట్లో.
ఓకే. ఆహా!
ఇది ఇది కూడా ప్యూర్ ఒరిజినల్ అండి.
ఓకే.
ఆ ఐటమ్ మీకు రాదు. లాస్ట్ టైం మనం మేము పద్నాలుగు తొంభై తొమ్మిదికి ఇచ్చాము.
ఆ!
ఇక వస్తే నమ్మకాలు లేవు.
ఓకే.
వస్తే మీరు వచ్చి తీసుకునే వాళ్ళ దృష్టి ఉంది, వచ్చే అవకాశం ఉంటే చెప్తాను.
ఓకే. సో, ప్యూర్ అనేది అసలు ఆ కాస్ట్‌కి అనేది ఎక్కడ కూడా పాసిబుల్ కాదు అండి.
రాదు, అది కాదు.
ఆ!
తీసుకున్న వాళ్ళు చాలామంది హ్యాపీ ఫీల్ అయ్యారు. రెస్పాన్స్ కూడా మంచి రెస్పాన్స్ ఉంది.
ఓకే.
ఆ బొటిక్స్ కూడా బాగా హ్యాపీగా. ఐటమ్ ఎలా ఉంటుందంటే ఒకసారి వచ్చిన ఐటమ్ ఒకసారి రాదు.
ఆ!
ఎప్పుడైనా ఆఫర్లు వచ్చిన ఐటమ్ ఒకసారి వచ్చిన ఒకసారి రాదు. ఇప్పుడు చూపించే ఐటమ్ కూడా అదే స్పెషల్ ఆఫర్. ఇవి కూడా సింగిల్స్ వస్తే ఒకసారి ఫ్యాషన్ డిజైన్స్ అనమాట. Single Sari single design అనమాట.
okay. హ్మ్.
ఎవరు ఫస్ట్ ఆర్డర్ చేస్తే వాళ్ళకి వస్తుంది.
ఇది కూడా మనకు ప్యూర్ ఐటమ్ ఉంటుంది.
Pure item, no damage, no damage.
okay. ఈసారి ఎలా sir cost ఎట్లా?
ఇది డ్యామేజ్ ఉండదు.
నో డ్యామేజ్. మిస్ ప్రింట్లు, మిస్ వీవింగ్‌లు ఏమి ఉండవండి మీకు.
ఇది యాక్చువల్గా నాలుగు నాలుగు వేల ఐదు వందల రూపాయల శారీ మనం ఈరోజు పదిహేడు తొంభై తొమ్మిదికి ఇస్తున్నాం.
ఫ్రెష్ ఐటమ్ ఉంటుంది. ఆ! పదిహేడు తొంభై తొమ్మిది. ఓకే.
అంటే నేను ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం. అంటే నేను sixty to seventy percent discount ఇస్తున్నాం.
ఓకే. ఓకే.
ఎందుకు ఇస్తున్నారంటే ఆఫర్ ఈ టైం వరకే ఇస్తాం, మీరు మళ్ళీ కావాలన్నప్పుడు దొరకవు.
ఆ! ఓకే.
మేము ఒకటి ఒకటి చెప్తున్నాండి, రీసెలర్స్ కానీ ఇంటి దగ్గర అమ్ముకున్న వాళ్ళు ఒకటే చెప్తున్నాను నేను, బొటిక్స్ కానీ ఎవరన్నా మా ఛానల్ తరపున మన ఛానల్ తరపున చూసిన వాళ్ళు ఉంటే కనుక ఇన్వెస్ట్ చేసుకుని ఒక యాభై వేలు లక్ష రూపాయల వరకు విత్ ఇన్ త్రీ మంత్స్లో నేను fifty to sixty percent profit gain అవుతారు.
ఆ! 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 మీకు నిజంగా డబుల్ ప్రాఫిట్ అనేది మీరు హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట.
అది డబుల్ ప్రాఫిట్ వస్తుంది, పక్కా వస్తుంది.
ఓకే.
ఎందుకంటే అయితే పీస్ టు పీస్ రావాలంటే టైం పడుతుంది. అయితే ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అనేది పక్కా వస్తుంది.
ఆ!
అది మాత్రం గ్యారంటీ.
ఓకే.
త్రీ మంత్స్లోనే ఒక అయితే ఏంటంటే నెక్స్ట్ మీకు జూన్లో వచ్చేసరికి ఈ ఐటమ్ వస్తుంది నమ్మకం లేదు, ఈ రేట్లకి మోడల్ ఇస్తారు నమ్మకం లేదు.
ఆ! ఓకే.
ఎందుకంటే ఆల్రెడీ అప్పుడు స్టార్ట్ అయిపోద్ది బిజినెస్ అనేది. అందువల్ల ఏంటంటే ఈ ఈ మంత్ వరకు ఛాన్స్ అనమాట.
ఓకే. నైస్. సో లేట్ చేయకుండా వీడియోనైతే చూసేద్దామండి. మనము ఈరోజు ఫస్ట్ బ్యూటిఫుల్ సారీ మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్తో చక్కగా మనకు కలంకారీ ప్యాటర్న్ టైప్లో వచ్చినటువంటి ప్రింట్ అనేది ఉంటుందండి. సో లాస్ట్ టైం ఏంటంటే ఇలా మనకు జరీ చెక్స్ లేదనమాట, అదే డిఫరెన్స్ ఈ సారీకి. ఇలా మనకు చెక్స్ వస్తుంది అండ్ బార్డర్ వచ్చేసరికి మనకు ప్యూర్ జరీతో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది. పైన బార్డర్ వచ్చేసరికి స్మాల్ బార్డర్ అండి, మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ అండ్ డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది. పళ్ళు ఇలా మనకు షార్ట్ పళ్ళు పార్ట్, అది కూడా విత్ టాజిల్స్ తో ఉందండి. అండ్ బ్లౌజ్ సార్, బ్లౌజ్ ఎలా వస్తుంది?
బ్లౌజ్ వచ్చి పట్టు బుట్ట అండి, పట్టు బుటీస్ సేమ్ అదే ఇచ్చాము అదే ఇచ్చాము.
పట్టు బుటీస్. లాస్ట్ టైం మనం ఎలా అయితే చూసామో అదే కాన్సెప్ట్ లో ఉందన్నమాట.
అయితే డిజైన్స్ మారుతాయి, స్టైల్స్ డిజైన్స్ మారుతాయి.
ఓకే ఓకే
ఫ్యాబ్రిక్ మాత్రం number one fabric, pure fabric, pure అనమాట.
nice అండి. మీకు ప్యూర్ క్వాలిటీ అనేది వస్తుంది.
ప్యూర్ విస్కస్ డోలా
ఈక్వల్ టు మనకు ఒక టెన్ థౌసండ్ రూపీస్ పట్టు శారీ ఎలా అయితే ఉంటుందో ఆ లుకింగ్ అనేది ఈ శారీస్కి అయితే మాత్రం చాలా బాగుందండి.
పట్టు లుక్
పెట్టుబడులకైతే ఇక చెప్పక్కర్లేదు అనమాట, అంతా బాగుంటాయి శారీస్ వచ్చేసరికి. అండ్ సార్ చెప్పినట్లుగా బొటిక్స్లో కూడా ఇలాంటి శారీస్ తీసుకొని చక్కగా కస్టమైజేషన్ కూడా చేస్తున్నారు. ప్రజెంట్ వచ్చేసరికి చాలా కస్టమైజేషన్ ఇలాంటి వాటితో జరుగుతుంది. ఫ్లవర్స్తో అండ్ అమ్మాయి బొమ్మతో వచ్చినటువంటి డిజైన్ అనేది ఈ విధంగా వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. నైస్.
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్తో సూపర్. సో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ప్రతి శారీకి కూడా డిజిటల్ ప్రింట్ అనేది పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుందన్నమాట. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్.
ఏ శారీకైనా సరే కింద బార్డర్ పీసే బ్లౌజ్ ఇస్తాడండి.
ఓకే, బోర్డర్ ఎట్లా అయితే వస్తుందో ఆ కలర్లో ఉన్నటువంటి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది వస్తుంది.
ఇప్పుడు బార్డర్ ఏదైనా బార్డర్ బ్లౌజ్ వస్తుంది.
నైస్ అండి, సూపర్ ఉంది డిజైన్.
నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, మన ఛానల్ చూసే వాళ్ళందరూ మ్యాక్సిమం ఏదో లక్కీ ఛాన్స్ అనుకుంటారు అన్నమాట.
చాలా లక్కీ అన్నమాట నిజంగా. ఈ వీడియో మిస్ అయిపోయారా ఇక ఇంకా మీకు ఇలాంటి కలెక్షన్ బయట ఎక్కడ కూడా దొరకదండి. అంత మంచి హెవీ క్వాలిటీ అనేది వీటిలో చూడొచ్చు. అండ్ ఈ డిజైన్ వచ్చేసరికి యానిమల్ డిజైన్ వస్తుందండి. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ బ్లౌజ్. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాము. యానిమల్స్తో వచ్చిందండి ఈ డిజైన్. ఎలిఫెంట్స్తో అమ్మాయి బొమ్మలతో డిజైన్ అనేది కాన్సెప్ట్ చాలా డిఫరెంట్గా ఉంది. That price మీరు చూసినట్లయితే మీకు ప్యూర్ క్వాలిటీ అనేది అసలు ఈ కాస్ట్లో మీకు అసలు పాసిబుల్ కానే కాదు. ఎనీ ఫంక్షన్కి చాలా బాగుంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాం.
ఇప్పుడు మన శ్రావణ మాసం ఏమైనా గిఫ్ట్లు ఇవ్వాలన్నా సరే ఎవరికైనా రిలేషన్కి మన రిలేషన్ సొంత రిలేషన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వాలన్నప్పుడు వీళ్ళంటే కొంచెం కాస్ట్ రేంజ్ ఉన్నప్పుడు ఇవి పెట్టుబడి బాగుంటాయి.
ఫ్లవర్ డిజిటల్ ఫ్లవర్స్ పెట్టుబడిగా పెట్టాలన్నా కూడా అవును ఇవి చక్కగా సూటబుల్ అనమాట వాటికి వచ్చేసరికి. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ మనము శారీ డిజైన్ కూడా చూద్దామండి. ఇవి బర్డ్స్తో వచ్చింది డిజైన్, బర్డ్స్ అండ్ ఫ్లవర్స్తో వచ్చింది. నైస్. పళ్ళు ఇలా ఉంటుంది, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. సూపర్. సో ప్రతి డిజైను ప్రత్యేకం అండి, ప్రతి డిజైన్ కూడా చాలా ప్రత్యేకంగా ఉంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, ప్యారెట్స్తో వచ్చింది విత్ కొమ్మల డిజైన్, లతల డిజైన్తో చాలా బాగుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు.
సింగ్ సింగిల్ ఏదైనా single sari, single design, single colour.
Okay,
ఏది కూడా ఏంటంటే టేస్ట్ ఒకసారి వచ్చిన టేస్ట్ ఒకసారి ఉండదు.
అవును, కొత్త కొత్తగా మనకు మారుతూనే ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా డిజైనర్ వేరుగా.
డిజైనర్స్ అనమాట, డిజైనర్ శారీస్ మొత్తం.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, గ్రీన్ డిజిటల్ ఫ్లవర్స్ అనేది చాలా నీట్గా క్లియర్గా ఉన్నాయి.
దీంట్లో వచ్చేసరికి జరీ బుట్టీస్ అండి ఇవి,
ఓకే, చెక్స్ కాకుండా డాలర్ బుటీస్ వచ్చాయి.
చిక్స్ కానీ జరీ డాలర్ బుట్టీస్ ఇస్తారు.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాం. సో వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఈ కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. That cost కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో రీసెల్లర్స్ ఎవరైనా బల్క్గా కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
నెక్స్ట్ మేము మేము హోల్సేల్ కూడా ఈ రేట్ ఇవ్వలేము,
నిజంగా అసలు హోల్సేల్లో కూడా పాసిబుల్ కానటువంటి ప్రైస్ అన్నమాట.
హోల్సేల్ కూడా ఇవ్వలేము కూడా. ఎందుకంటే ఈ ప్రైస్ అనేది జస్ట్ ఆఫర్లో మాత్రం ఛాన్స్ ఉంటుంది, విడిగా రాదు.
ఓకే, నైస్.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, green and grey colour combination వస్తుంది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. Okay, and next beautiful sari,
Screen test అండి, ఎక్సలెంట్, చాలా క్లాసికల్ ఉంటుంది.
చాలా బాగుందండి. ఓకే,
బ్లౌజ్
చూస్తుంటేనే ఇంత బాగున్నాయండి, ఇక కట్టుకుంటే ఇంకెంత బాగుంటాయో మీకు ఐడియా వస్తుంది కదా. చాలా బాగుంటాయండి. Equal to ten thousand rupees పట్టు శారీస్ని వేర్ చేస్తే ఎలాంటి లుకింగ్ అయితే ఉంటుందో అంత మంచి లుకింగ్ అయితే ఉంటుంది. And next beautiful design flowers అండి, చాలా బాగుంది ఈ డిజైన్ వచ్చేసరికి సూపర్. సో ప్రతి శారీకి కూడా కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి మనకు బార్డర్ వస్తుంది కాబట్టి అదే కలర్లో ఉన్నటువంటి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది వచ్చేసరికి ఎలిఫెంట్స్తో వచ్చినటువంటి డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది colour combination. And next beautiful sari కూడా చూద్దాము. వీడియోనైతే స్కిప్ చేయొద్దు, మీరు లాస్ట్ వరకు చూడండి. స్కిప్ చేశారా ఒక మంచి డిజైన్ని మిస్ అయిపోయినట్లయితే. అండ్ ఇది చూడండి చాలా డిఫరెంట్గా ఉంది నిజంగా అండి.
సూపర్గా ఉంది. డిజైన్ చేసినందుకు క్రియేషన్ చేసుకో తీసుకోవచ్చు.
ఇవన్నీ కూడా మనకు డిజిటల్ ప్రింట్లు వస్తాయన్నమాట.
నిజంగా
చాలా బాగుంది చూడండి, super. And next beautiful flower design అండి. కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి.
బెస్ట్గా చాలా క్లాసికల్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం. ఇది లైక్ బాందిని డిజైన్ టైప్లో ఏమో హాఫ్ వచ్చిందండి, కింద బార్డర్కి ఏమో ఇట్లా వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఓకే, అండ్ మరొక ఫ్లవర్ డిజైన్తో సూపర్ ఉందండి.
సూపర్, చాలా క్లాసిక్ ఉందండి.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఈ డిజైన్ కూడా చాలా నీట్గా ఉందండి. డిజిటల్ ప్రింట్ అనేది చాలా నీట్గా ఉన్నాయి, బర్డ్స్ అండ్ ఫ్లవర్స్తో వచ్చాయి. అండ్ మరొక beautiful sari, nice.
Line checks వచ్చేసి
ఓకే, ఆల్ ఓవర్ అంతా డిజైన్ కాకుండా ఇలా డిఫరెంట్గా మీకు ఏ డిజైన్ ఎలా కావాలన్నా కూడా వీటిల్లో అయితే చాలా వరకు పాసిబుల్గా ఉన్నాయి చూడండి. కలర్స్ కూడా మీకు మంచి pastel colour shades, dark patterns ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి.
డిజిటల్ ప్రింట్ డిజిటల్ ప్రింట్ యాక్చువల్గా కొన్ని మీద కూర్చోదండి, చాలా క్లాస్గా ఉంటుంది అనమాట.
ఓకే,
ఈ ఫ్యాబ్రిక్ మీద చాలా క్లాస్గా ఉంటుంది.
చాలా నీట్గా ఉంది. అండ్ ఇవన్నీ కూడా జరీ బార్డర్స్ వస్తాయి, ఎక్కడ కూడా ఫాయిల్ ప్రింట్స్ ఏం కాదు, జరీ బార్డర్స్ వస్తాయి. ఓకే,
మనం వన్ వీకే ఉంటుందండి, వన్ వీక్ టెన్ డేసే ఉంటుంది మనం రిలీజ్ చేసి.
అవును, డోలా శారీస్.
ఇప్పటికీ అడుగుతూనే ఉన్నారు, లేదు స్టాక్ లేదు, స్టాక్ క్లోజ్.
ఓకే, సో వాటిలో మిస్ అయిన వాళ్ళు వీటిలో తీసేసుకోండి హ్యాపీగా. ఇంకా మీకు వీటిలో అలా ప్లెయిన్ కాకుండా డిజైన్ వచ్చింది కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, grey colour and pastel colour షేడ్స్తో ఉంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, సూపర్ ఉందండి ఈ డిజైన్ కూడా, విత్ బ్లాక్ వచ్చింది. ఓకే,
బ్లూ
విత్ యానిమల్స్తో డిజైన్ అండి, బాగుంది ఈ డిజైన్ కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ ఆప్షన్ అండి, కలర్ ఆప్షన్ చూడండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. ఫ్లవర్స్తో, ఫ్లయింగ్ బర్డ్స్తో చాలా చాలా నీట్గా ఉంది ఈ శారీ. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, యానిమల్స్తో వచ్చింది ఈ డిజైన్. అండ్ మంచి పేస్టల్ కలర్, చాలా రేర్ కలర్ అనమాట ఈ కలర్స్ వచ్చేసరికి. ఓకే,
కొంచెం ప్లెయిన్గా ఉంటేసి కింద బార్డర్ స్టైల్ వస్తుంది, స్కర్ట్ బార్డర్ టైప్ వస్తుంది.
బార్డర్ ఏమో నీ వరకు స్కర్ట్ బార్డర్ టైప్ వచ్చింది. ఓకే, సేమ్ కాన్సెప్ట్.
ఇది స్టైల్ కాన్సెప్ట్ ఒకటి, డిజైన్ మారుతుంది,
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, సేమ్ కలర్ ఆప్షనే బట్ మనకు బార్డర్స్ చేంజ్ ఉంటాయి అన్నమాట.
బార్డర్ స్టైల్ మారుతుంటుంది.
ఓకే,
కొంతమంది ఏంటంటే ఆ బార్డర్ పర్టికులర్ అడుగుతుంటారు, అందుకని బార్డర్స్ అందుకని చెప్పి బార్డర్స్ కూడా ఉండే ఏమవుతుందంటే కొంచెం డిఫరెన్స్ వచ్చినా అదేదో మనం చేంజ్ చేసినట్టుగా ఫీల్ అవుతున్నారు.
అదే బార్డర్ కావాలి అని చెప్పేసి. Okay okay, so little bit variation అనేది ఉంటుందండి, అది మనము పాయింట్అవుట్ చేయడం కూడా కాదనమాట, లిటిల్ బిట్ అనేది ఉంటుంది.
యాక్చువల్గా ఏంటంటే లిటిల్ బిట్ వేరియేషన్ ఉంటుంది. ఇప్పుడు
సో ఈ కలర్ చూడండి, మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది, పెద్ద పెద్ద ఫ్లవర్స్తో.
మ్యాక్సిమం ninety నైంటీ నైన్ పర్సెంట్ అదే పీస్ పంపిస్తాం ఎక్కడన్నా.
ఓకే, ఎక్కడన్నా మీకు ఇప్పుడు మూడు సారీస్ వచ్చాయండి, మూడు బార్డర్స్ కొంచెం కన్ఫ్యూజ్ అవ్వచ్చు అనమాట.
ఇప్పుడు యాక్చువల్గా కొంచెం ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సపోజ్ హోల్సేల్ వస్తే మీ దాకా రావు, అయినా సరే మేము ఇవ్వాలని ఆలోచన మీద ఇస్తాం.
అవును, సింగిల్ వాళ్ళకి అసలు అందం అనమాట. బట్ ఆ సింగిల్ వాళ్ళకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు కాబట్టి మన వరకు రావడం అండి. లేకపోతే హోల్సేల్ వాళ్ళు పట్టేసుకున్నారంటే బల్క్గా మొత్తంగా వెళ్ళిపోతాయి అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్ అండి, చాలా బాగుంది, విత్ చెక్స్ అండ్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ కూడా చూద్దాము. మీరైతే వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. డిజైన్స్ అన్నీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్తో అండ్ డిజిటల్ ప్రింట్ అనేది కూడా చాలా హైలైట్గా ఉన్నటువంటి డిజైన్స్ అనేది వస్తున్నాయండి. మరొక బ్యూటిఫుల్ కలర్, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. And next beautiful colour option,
బ్లాక్.
బ్లాక్ బ్లాక్ లవర్స్కి పండగే అనమాట. డిజైన్ కూడా అంతా బాగుంది. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. And next beautiful colour option అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నిజంగా ప్రతి సారీ అండి, ఇది బాగుంది ఇది బాగుంది అని చెప్పడం కాదు, కానీ నిజంగా కలర్స్తో బెస్ట్ ఉన్నట్టు.
యాక్చువల్లీ ఇది కలర్స్ ఫెస్టివల్ అనుకోవచ్చండి ఇది.
అండ్ బోర్డర్స్ కూడా అండి చాలా చాలా డిఫరెంట్గా వచ్చాయి ప్రతిదీ కూడా. నేను మీకు ఇలా జూమ్ చేసి చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుందండి, కానీ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి ఎంత బాగున్నాయో బార్డర్స్ కూడా మీరు చూసినట్లయితే. ఇవన్నీ కూడా మనకు ప్యూర్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుందండి. సో ఎలాంటి మిక్సింగ్ లేకపోతే ఇమిటేషన్స్ అట్లా ఏం కాదనమాట, ప్యూర్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, డాలర్ బుటీస్తో వస్తుంది విత్ డిజిటల్ ప్రింట్.
ఇది ఫైవ్ థౌజండ్ అవుతుంది శారీ వచ్చి ఐదు వేలు రూపాయలు అవుతుంది. ఫైవ్ థౌజండ్ శారీ వచ్చి.
చాలా బాగుందండి ఈ శారీ అయితే మాత్రం. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, రాణి పింక్లో చాలా బాగుంది.
పింక్కి బాటిల్ గ్రీన్ పింక్ వస్తుంది,
Okay, and next beautiful colour option అండి, గోల్డెన్ ఎల్లో వస్తుంది with checks and digital flowers అనేది పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి. Okay, nice. And next beautiful sari, grey colour అండి, checks and leafy pattern design, చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ వచ్చేసరికి.
ప్లెయిన్ వస్తుంది,
Okay, skirt skirt border type వచ్చింది, బట్ రెండు వైపులా ఉంది బోర్డర్ అట్లా.
two sides border వస్తుంది,
ఓకే, ఫ్యాబ్రిక్ అయితే మీకు మంచి ఫైన్ క్వాలిటీ అండి, ప్యూర్ క్వాలిటీ వస్తుంది. ఎలాంటి ఇమిటేషన్స్ అవి కాదు, నేను మరలా చెప్తున్నాను, ఎందుకంటే లాస్ట్ టైం మనం చేసాము డోలా శారీస్లో అలాంటి ప్యూర్ ఐటమ్ చేసాము. వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటి అంటే క్వాలిటీ ఒకటే అండి. వీటికేమో చెక్స్ వచ్చాయి మిడిల్లో, అవి మనకు ప్లెయిన్ డిజిటల్ ప్రింటే ఉంది కానీ ప్లెయిన్ వచ్చాయి అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఎలిఫెంట్ డిజైన్తో చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది చూడండి, సూపర్ ఉంది. Okay, nice. ప్రతి దానికి బ్లౌజ్ వచ్చేసరికి చక్కగా మనకు పట్టు బ్లౌజ్ అండి, బుటీస్తో వచ్చినటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, నైస్, మంచి మెరూన్ కలర్ ప్యాటర్న్ కూడా చూడండి ఎంత బాగుందో, సూపర్. అలవ సారీ ఇలా. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, పికాక్ బ్లూతో వచ్చింది, డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఎల్లో కలర్తో ఉన్నటువంటి పళ్ళు వస్తుంది. సార్ దీనికి బ్లౌజు ఎలా, పళ్ళు ఏ కలర్ అదేనా?
సేమ్ సేమ్
ఓకే
అంటే బ్లౌజ్ సెల్ఫ్ ఇస్తాడు,
ఓకే, సెల్ఫ్ వచ్చిందండి. ఓకే,
కాంట్రాస్ట్ వస్తే ఇస్తాడు, సెల్ఫ్ అయితే సేమ్.
బార్డర్ కూడా మనకి అదే కాబట్టి సేమ్ వచ్చింది అనమాట, బట్ పళ్ళు డిఫరెంట్ వచ్చింది.
పళ్ళు డిఫరెన్స్,
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, డాలర్ బుటీస్తో పెద్ద పెద్ద లీవ్స్ అండ్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది.
డాలర్ బుట్టీస్ ఇది కూడా.
మంచి డార్క్ వైన్ కలర్ అండి, భలే ఉంది కలర్ కాంబినేషన్ కూడా.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ చూద్దాం. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, పేస్టల్ కలర్స్. ఓకే, మరొక బ్యూటిఫుల్ కలర్, నైస్.
ఎక్సలెంట్ డిజైనింగ్.
ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, సూపర్. ఒక విలేజ్ ప్యాటర్న్ టైప్లో వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా పేస్టల్ కలర్స్. సో నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ పేమెంట్ కూడా మీకు సేఫ్ అండ్ సెక్యూర్ అండి. సో మీకు అమౌంట్ ఎక్కడికైనా పోతాయేమో అట్లా అనుకునేది ఏం లేదనమాట, చాలా సేఫ్గా ఉంటుంది పేమెంట్ కూడా. అండ్ అలాగే పార్సిల్ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. చాలామంది కామెంట్ చేస్తున్నారు, వీడియో కాల్ చేస్తా అని చెప్తున్నారండి, చేయట్లేదు అని చెప్పి అంటున్నారు. నేను కామెంట్ చేయడం రిటర్న్ కాదు, కానీ వీడియో ద్వారానే చెప్తున్నానండి. హోల్సేల్ షాప్ ఇది, చాలా బిజీగా ఉంటారు. ఆన్లైన్ ఎంత బిజీగా ఉంటారో ఆఫ్లైన్ కూడా అంతే బిజీగా ఉంటారు. సో మీకు ఏదన్నా కొంచెం డిలే అవ్వచ్చు మెసేజ్ ఇవ్వడము, రిప్లై ఇవ్వడం అనేది, అలా అని చెప్పేసి ఇవ్వకుండా అయితే ఉండరండి. సో కొంచెం టైం తీసుకుని అయినా సరే మీకు డెఫినెట్గా కాల్ బ్యాక్ చేయడం అయితే జరుగుతుంది. సో కొంచెం మీరు ఓపిక్గా అలా వెయిట్ చేయండి, డెఫినెట్గా మీ కలెక్షన్ తీసుకోవచ్చు. చాలామంది అదే చెప్తున్నారు. సో బిజీగా ఉండడం వల్ల మాత్రమేనండి.
ఏంటంటే లాస్ట్ టైం మనం ఆఫర్స్ అనౌన్స్ చేస్తున్నప్పుడు ఈ నీళ్ళు ఫిఫ్టీన్ డేస్ నుంచి ఆఫర్స్ అనౌన్స్ చేస్తున్నాం.
అవును,
ఈ ఫిఫ్టీన్ డేస్ నుంచి పర్ డే నీళ్ళు hundred to two hundred members వస్తారు. ఈ కొంతమంది మ్యాక్సిమం ఉన్నాయి కంపల్సరీ కంప్లీట్గా మనం బిల్లింగ్ చేస్తాం. నెక్స్ట్ వాళ్ళకి కావాల్సిన ఐటమ్ కొంత ఐటమ్ ఉంటుంది, కొన్ని ఐటమ్ ఒకటి ఉండి ఒకటి లేక అలా ఉన్నప్పుడు ఏంటంటే కాల్ చేస్తామని చెప్పి మేము మెసేజ్ చేస్తాం.
ఓకే,
చేసినప్పుడు ఏమవుతుందంటే పర్ డే వచ్చి ట్వంటీ థర్టీ కాల్స్ కానీ ఎక్కువ అటెంప్ట్ చేయలేరు.
అవును,
నెక్స్ట్ వచ్చేసినప్పుడు వాళ్ళు ఒక్కోసారి వాళ్ళు మాల్ బిజీగా ఉండే కుదరదు వాళ్ళకి, వాళ్ళు ఫోన్ చేయకపోతే నెక్స్ట్ ఇంకో కాల్కి వెళ్ళిపోతారు, ఆ కాల్లో ఉండరు, వెయిట్ చేయరు.
ఓకే,
అలా కాల్స్ అన్ని కంటిన్యూ వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు ఏం చేయాలంటే వీళ్ళు కాల్స్ అన్నోన్ నెంబర్ వచ్చినప్పుడు వీళ్ళు చెప్పాలి, ఇలా పర్సన్కి ఫోన్ చేస్తే మళ్ళీ ఇది కాల్కి వస్తారు.
ఓకే,
వీళ్ళు ఏం చేస్తుంటే అన్నోన్ నెంబర్ అని చెప్పి లిఫ్ట్ చేయలేదు అనుకోండి, ఆటోమేటిక్ ఇంకో కాల్కి వెళ్ళిపోతారు.
ఓకే. సో ఈ డిజైన్ కూడా చూసారు కదా, చాలా డిఫరెంట్గా ఉంది. సో నేను అందుకే చెప్తున్నాను మీకు కూడా ఏంటంటే వెయిట్ చేయండి. మీరు one or two days late అయినా కూడా డెఫినెట్గా మీకు కాల్ బ్యాక్ వస్తుంది, మెసేజ్ చేస్తారు, అందులో అయితే మీకు ప్రాబ్లం లేదు. అండ్ అలాగే చాలామంది ఆర్డర్ చేసుకున్న తర్వాత రాలేదండి రాలేదండి, టూ త్రీ డేస్లో పార్సల్ రావడం అంటే పాసిబుల్ కాదండి. మొన్నటి వరకు మనకు ఎలక్షన్స్ హడావిడి ఉంది, పార్సల్స్ డిలే అవ్వడము ఇలా జరుగుతూ ఉన్నాయి కాబట్టి
యాక్చువల్గా మొన్న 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 టైంలో ఎలక్షన్స్ టైంలో నేను ఒక హండ్రెడ్ బ్యాగ్స్ వరకు ఎంతో ట్రాక్ ఐడి లేవు మాకు.
అది అవును, అది కొంచెం ఇబ్బందిగా ఉంది, అర్థం చేసుకుంటే.
ఏమని ఇస్తాం ట్రాక్ ఐడి మేము?
అలా అని చెప్పేసి మీ పార్సల్ మిస్ అవుతుంది అని కాదు.
ఇది కొంచెం ఏమవుతుంది ఇవన్నీ మిస్ అవడం ఉండదు, ఓకే అన్నీ లిస్ట్ అవుట్ ఉంటుంది ఇక్కడంతా.
ఎన్ని రో రోజుకి ఎన్ని పార్సల్స్ బయటకు వెళ్తున్నాయి మొత్తం లిస్ట్ రాయకుండా బయటకు పంపించరు.
ఓకే.
కాకపోతే ఏంటంటే కొంచెం వాళ్ళు ఇక్కడ ఒక్కోసారి ఆపేస్తారు. ఈ ఎలక్షన్స్ టైం ఏంటంటే ఏమైనా గోలీ బిస్కెట్స్ కానీ మనీ కానీ పార్సిల్ చేస్తున్నారని చెప్పి చెకింగ్ ఉంటుంది.
అవును, అలాంటివి ఏమైనా ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయా అని చెకింగ్ పర్పస్గా లేట్ అయిందండి. బట్ ఇక్కడ నుంచి అయితే అది కూడా లేదు కాబట్టి హ్యాపీగా మీ ప్యాకింగ్ అనేది చాలా త్వర త్వరగా మీ ఇంటికి చేరిపోతుంది అనమాట. అండ్ అలాగే నేను మరలా చెప్తున్నాను, ఆ పార్సిల్ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు, అందులో అయితే మాత్రం ఎలాంటి డౌట్ అవసరం లేదు మీకు. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది చూడొచ్చు. అండ్ మనకు ఫోటో ఫ్రేమ్స్ టైప్లో వచ్చింది ఈ డిజైన్ వచ్చేసరికి. Okay, and next beautiful sari చూద్దాం. White and grey colour combination, nice,
Excellent number one design madam.
చాలా బాగుంది.
డిజైన్ చేసింది మెచ్చుకోవచ్చు, క్రియేషన్ చేసినందుకు
అవును, డిజిటల్ ప్రింట్లు ఒక్కదానికి మించి ఒకటి ఉందండి డిజైన్స్ అయితే మాత్రం.
నిజంగా క్రియేషన్ చేసింది మెచ్చుకోవచ్చు.
ఇంకా మీరు ఫస్ట్ ఏదో శారీ చూసి బాగుంది అనుకునేలోపు ఇప్పుడు ఎన్ని అనుకుని ఉంటారండి, ఇది బాగుంది ఇది బాగుంది అని, అంతా బాగున్నాయి అనమాట. సార్ లాస్ట్ టైం మన అనౌన్స్ చేశాం కదా,
ఎవరు ఎవరు బాగలేదని చెప్పి ఎవరు చెప్పలేదు మేడం, అందరు బాగుందని చెప్పారు.
బాగుందనే చెప్పారు. ఓకే, బాగుంది అన్న వాళ్ళ ఫస్ట్, బాగోలేదు అన్న వాళ్ళలో లాస్టా సార్ మనం ఇద్దాం అనుకుంది?
బాగలేదని చెప్పాను కూడా లాస్ట్ ఇస్తాను, బాగలేదని ఎవరికి చెప్పలేదు చెప్పలేదు.
లాస్ట్ చెప్పలేదు. సో బాగుంది అని చెప్పేది నేను అదే చెప్పాను కదా, అసలు అది రాదండి, అది వేస్ట్, మనం ఆప్షన్ ఇవ్వడం కూడా అన్నట్లు ఇవి కూడా అలానే ఉన్నాయండి.
ఈ సభ ఇంకోటి ఏంటంటే ఇదేమవుతుందంటే ఫస్ట్ ఎవరైతే ఆర్డర్ చేస్తారో వాళ్ళకి ఇస్తా అని చెప్పాం.
అవును అవును, ఫస్ట్ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి టెన్ పర్సెంట్ అన్నట్లున్నారు సార్.
వాళ్ళు ఒకళ్ళే ఉంటారు ఫస్ట్ స్క్రీన్ మీద. అవును, ఆ స్క్రీన్ మీద ఫస్ట్ ఎవరి మెసేజ్ వస్తుందో వాళ్ళకి లెక్క
ఓకే ఓకే, అయిపోయిందా అది?
ఇచ్చారు.
ఓకే,
నేను వీళ్ళు ఏం చేస్తారంటే జనరల్గా ఆ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే అందరికి ఇస్తారేమో అనుకుంటారు. స్క్రీన్ మీద ఫస్ట్ ఫస్ట్ ఆర్డర్ వరకు దానికే వస్తుంది.
లేదు లేదు, ఆ ఫస్ట్ ఆర్డర్ అయితే చెప్పారు, మనం పర్టికులర్గా చెప్పాము ఫస్ట్ ఆర్డర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకండి అని. నేను మర్చిపోయాను అసలు అడగడం కూడా. సో ఎవరైతే ఫస్ట్ ఆర్డర్ చేశారో ఈ వీడియోకి కామెంట్ చేయండి, ఎవరో నేను కూడా చూస్తాను. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. విత్ ఆల్ ఓవర్ శారీ అంతటికీ కూడా మనకు డిజిటల్ ప్రింట్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాం. వీడియోని అయితే మీరు అస్సలు స్కిప్ చేయొద్దు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అండ్ మీ కామెంట్ ఏదైతే ఉంటుందో, మీ ఫీడ్బ్యాక్ ఏదైతే ఉంటుందో, గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా అవ్వచ్చండి. సో డెఫినెట్గా మాతో షేర్ చేసుకోండి. చాలా బాగుంది. పికాక్స్ చూడండి, రియల్గా వాల్ మీద అట్లా మనము త్రీ డీ ప్రింట్ ఉంటుంది కదండి, అలా ఉందన్నమాట. సూపర్ ఉంది. Okay, next beautiful colour option కూడా చూద్దాం. లోటస్ డిజైన్ అనేది వచ్చింది. ఓకే, సూపర్ ఉంది.
అండ్ మరొక beautiful Kalamkari pattern. Okay, nice.
సింపుల్గా ప్లెయిన్ కావాల్సిన వాళ్ళకి బాగా ఇష్టపడతారు ఇది. అంటే ఇలా కొంచెం బ్రాడ్ ఫ్లవర్స్ అలా లేకుండా ఉన్న వాళ్ళకి సమయం దొరకవి ఈ రేట్లో.
అవును. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్, సింపుల్గా ఉంది, లైన్స్తో చాలా సింపుల్గా ఉంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా మనకు కలంకారీ ప్యాటర్న్ టైప్లోని ఒక ఫోటో ఫ్రేమ్స్ టైప్ వచ్చింది అనమాట. ఓకే, పళ్ళు ఇలా వస్తుంది. Nice. And next beautiful sari కూడా చూద్దాం. ఆల్ ఓవర్ అంతటికి కూడా మనకు ట్రీస్, ఫ్లవర్స్, పికాక్స్తో చాలా బాగుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, green and brick colour combination వచ్చింది, చాలా బాగుంది.
brick colour కాంబినేషన్స్ వెరైటీగా ఉన్నాయండి, చాలా బాగా చేశారు.
అవును, కలర్స్ కూడా అండి పేస్టల్కి పేస్టలే చాలా మ్యాచింగ్గా ఉంది. డార్క్ కలర్స్కి కూడా ఎక్కడ కూడా మనకు ఓవర్ లుక్ అనిపించట్లేదు, చాలా ప్లెజెంట్గా డీసెంట్గా ఉందన్నమాట.
ఎక్కడ ఓవర్ లుక్ లేదు, చాలా క్లాస్గా ఉంది, ప్లెజెంట్ లుక్ వచ్చింది.
మరొక బ్యూటిఫుల్ డిజైన్. ఓకే,
ఎన్ని కలర్స్ ఉన్నా సరే చాలా డీసెంట్ లుక్ వస్తుంది.
చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్. నైస్. సో మీకు బార్డర్లో సెల్ఫ్ వచ్చింది అనుకోండి, బ్లౌజ్ కూడా సెల్ఫే వస్తుంది.
యాక్చువల్లీ ఇది జరీ వీవింగ్ వస్తే ఫైవ్ ఫైవ్ ఉంటుందండి, ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది ఇది ప్రైస్.
ప్రైస్.
నేను మీకు ఫోర్ ఫోర్ ఫైవ్ నుంచి సిక్స్ థౌజండ్ వచ్చే ఐటమ్ ఇస్తున్నాం మనం.
ఓకే. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, ట్రీస్ డిజైన్ అనేది వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ వచ్చాయండి. ఆల్ ఓవర్ శారీకేమో ట్రీస్తో design. And next beautiful design. Nice, Kalamkari ప్యాటర్న్తో. And మరొక beautiful design, leafy pattern design వస్తుంది all over sari.
broad taste, Different taste అనమాట.
ఓకే. అండ్ మరొక పేస్టల్ కలర్ అండి, పళ్ళు గ్రాండ్ పళ్ళు. And next beautiful design. Okay, పళ్ళు ఇలా. నైస్.
నెక్స్ట్ కలర్ అండి. డిజైన్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ప్రతి శారీకి కూడా సూపర్ డిజైన్స్ వచ్చాయి. నైస్. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.